దేవాలయం అంటే నేను మొదట్లో చెప్పినట్టుగా విద్యాలయానికి, వైద్యాలయానికి, గ్రంథాలయానికి, అనాథాలయానికి, ఇవన్నీ కూడా సమాజం అందరికీ కావాల్సినటువంటి విషయాలు. అది దేవాలయం కేంద్రంగా ఉండేది. రామ మందిరం ఒకటే కాదు, అనేకమైనటువంటి మనవి దేవాలయాలు ఈ విధంగా ముందర మనకి మార్గదర్శనం చేసినాయి. అయితే ఈ రామ మందిరము కేవలం ఒక దేవాలయం కాదు, అది భారతదేశానికి ఒక ఆత్మ, స్ఫూర్తి కేంద్రం. మర్యాద పురుషోత్తమ రామచంద్రమూర్తి మనకి అనేకమైనటువంటి మార్గదర్శనం చేయడానికి సిద్ధమయ్యారు. ఈ యొక్క దశావతారాలు ఏవైతున్నాయో దాంట్లో రాముడి యొక్క పాత్ర చాలా గొప్పదిగా మనకు కనబడుతున్నది. అట్లా ఈ రామ మందిరం ద్వారా అనేక మందికి అక్కడ అనేక రకాలుగా వాళ్ళకి ఉత్పాదన కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరుగుతున్నది ఒకటి. రెండవది, రామ మందిరం నిర్మాణం తర్వాత అది ఒక స్ఫూర్తి కేంద్రం, మానవ యొక్క సర్వాంగీణ వికాసం కోసం తోడ్పడే ఒక కేంద్రంగా తయారవుతున్నది. ఇది కావాల్సింది. కేవలము దేవాలయం అంటే పూజలో పునస్కారాలు చేసుకోవడం కాదు, దేవాలయం అంటే సర్వాంగీణ వికాసం కోసం ఉండేటువంటి కేంద్రం అది. దేవాలయంలో ఇప్పుడు ఆధ్యాత్మికం అని చెప్తున్నారు. ఆధ్యాత్మికం అంటే చాలామందికి ఒక కల్పన ఏమిటంటే పూజలు చేసుకోవడము, నోములు నోచుకోవడము, వ్రతాలు పట్టుకోవడము, దీక్షలు తీసుకోవడము, అర్చన చేయడము, అభిషేకాలు చేయడం, ఇంతవరకు మాత్రమే మిగిలిపోయారు. కానీ ఇది కేవలం 25% మాత్రమే. 75% ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులకి మనసా వాచా కర్మణ మంచి చేయడమే ఆధ్యాత్మికత. అందుకనే మన శాస్త్రాలు కూడా ఏం చెప్పినాయి, సర్వే జనా సుఖినో భవంతు అన్నాయి, సమస్త సన్మంగళాని భవంతు అన్నాయి. అంటే ఏమిటి అర్థము? ఇదే కారణం, అన్ని జీవరాశులకి మంచి చేయడమే. ఈ రామ మందిరంతో పాటు ఇంకా ఏవైతే మనకు దేవాలయాలు వేరే మతస్థుల ద్వారా ధ్వంసం చేయబడ్డాయో వాటిని కూడా క్రమక్రమంగా అక్కడ వాళ్ళు పూనుకొని దాన్ని జీర్ణోద్ధరణ చేసినట్టయితే అద్భుతమైన ఒక శక్తి వస్తుంది. దాని ద్వారా ఇప్పుడు వైద్యం అంటున్నాం. వైద్యం కేవలం హిందువుల కోసమే చేస్తున్నదా? ఆసుపత్రి పెట్టారు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆసుపత్రి ఉన్నది, అక్కడ కేవలము హిందువుల కోసమే చేస్తున్నారా? తిరుపతి తిరుమల దేవస్థానం ద్వారా విశ్వవిద్యాలయం నడుస్తున్నది, అక్కడ ఎవరికి పాఠం చెప్తున్నారు, ఎవరికి విద్య చేస్తున్నారు? ఇట్లా సమాజంలో ఇంకా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మనిషిని చూసి నువ్వు ఏ కులం వస్తుందో అడిగి పెడుతున్నారా? ఇది సమాజంలో అందరికీ సమస్త ప్రజల యొక్క శ్రేయస్సు కోసమే దేవాలయం, కానీ కేవలం ఒక మతం కోసం కాదు. దాన్ని ఇతర మతస్థులు అర్థం చేసుకొని వాళ్ళు కూడా సహకరించినట్టు ఇంకా బ్రహ్మాండంగా ఏదైతే మనం విశ్వగురు అంటున్నాం భారతదేశాన్ని, బంగారు పిచ్చుక అన్నాం, ఆ స్థితికి త్వరగానే చేరుతుందని మా యొక్క ఆకాంక్ష.